Welcome to Mana teluginti ruchulu. ఈరోజు ఈ వీడియోలో రాగిసంకటి, అది కూడా ప్రెషర్ కుక్కర్లో అండి. ఎవరైనా ఈజీగా ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోగలుగుతారు, చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది కూడా. నేను చూపిస్తున్న ఈ కొలతలతో ట్రై చేయండి. అలాగే ఈ రాగి సంకటిలోకి కాంబినేషన్గా మనము నాటుకోడి కూర, అది కూడా పల్లెటూరి పద్ధతిలో టేస్టీగా మంచి ఘాటుతోటి ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ రెండింటి కాంబినేషన్ అద్దరిపోతుంది కదా, తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి ఇలాగా. అలాగే వీడియోని అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు కూడా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. ఛానల్ మీరు కొత్తగా చూస్తున్నట్లయితే ఒకసారి వీడియోస్ చూడండి. నా వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను కలుపుతుంటేనే మీకు అర్థమవుతుంది కదండి, చికెన్ ముక్క కూడా ఎంత సాఫ్ట్గా ఉడికిందో. అలాగే తింటుంటే నోట్లో అలా కరిగిపోతూ ఉంటుందండి. రెండింటి కాంబినేషన్ అద్దరిపోతుంది, తప్పకుండా ట్రై చేయండి. మనము నాటుకోడి కూర కూడా ప్రెషర్ కుక్కర్లో చేసి చూపించారండి, ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక ఫస్ట్ అయితే మనము ఈ నాటుకోడి కూర పల్లెటూరి స్టైల్లో ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ నేను 1 కేజీ వరకు నాటుకోడి తీసుకున్నానండి. ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయించుకోండి. నీట్గా నీచు వాసన అది పోయేంత వరకు నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ 1 కేజీ చికెన్ అండి ఇక్కడ నేను తీసుకుంది. దీనికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఒక గరిటె వరకు ఆయిల్ వేసుకోండి. ఉంటే కనుక వేరుశనగ నూనె వేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది. పల్లి నూనె ఉంటుంది కదా, అది వేసుకోండి. లేదంటే సన్ఫ్లవర్ ఆయిల్ ఏదైనా వేసుకోవచ్చు. ఇలాగ ఒక గరిటె ఆయిల్, ఈ పసుపు, ఉప్పు మొత్తం కూడా చికెన్కి బాగా పట్టించేసి ప్రెషర్ కుక్కర్లో వేసుకోండి. నానబెట్టాల్సిన పని లేదండి, ఇలాగ ఇమీడియట్గా కుక్కర్లోకి వేసేసుకోండి. ఇందులోకి జస్ట్ ఒక పావు కప్ అండి, మీకు టీ గ్లాస్ తోటి ఒక హాఫ్ టీ గ్లాస్ వరకు నీళ్ళు వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. ఇలాగ నీళ్ళు వేసేసుకుని ఒకసారి కలిపేసేసి కుక్కర్కి మూత పెట్టేసి విజిల్ పెట్టేసుకొని వీటిని మనము ఒక్క 3 విజిల్స్ రానివ్వండి, సరిపోతుంది. మరి ఎక్కువ విజిల్స్ వచ్చినా కూడా చికెన్ ఇంకా ఉడికిన తర్వాత బాగా మనకి పీసెస్ చిన్న చిన్న పీసెస్ లాగా అయిపోతుంది. ఒక్క 3 విజిల్స్ మీడియం ఫ్లేమ్లో వస్తే సరిపోతుందండి. ఒకవేళ మీకు ఉడకకపోతే ఒకసారి మళ్ళీ ఒక 2 విజిల్స్ అలా రానివ్వండి. నాకైతే ఒక 3 విజిల్స్కి కరెక్ట్గా ఉడికింది. ఇప్పుడు స్టవ్ మీద మరొక కడాయి పెట్టుకుని అందులోకి ఒక 4 గరిటెల వరకు అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఇందులో ఒక 2 ఉల్లిపాయలు వేసాను. ఆ ఉల్లిపాయలు వేగే టైంలోనే ఒక 4 పచ్చిమిర్చి, కొన్ని కరివేపాకు కూడా వేసాను. జస్ట్ ఒక్క నిమిషం పాటు అలాగ ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు దంచి పెట్టుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక టీ స్పూన్ నిండుగా వేసానండి. ఆ పచ్చి వాసన అది పోయేంత వరకు బాగా వేయించేసుకోండి. తర్వాత ఇలాగ ఒక్క టమాటా వేసుకోండి. టమాటో కూడా మంచి పండిన టమాటో వేసుకోండి, పులుపు ఉన్నదే కాకుండా కొంచెం మనకి పండితే మంచి టేస్ట్ ఉంటుంది కదా, ఆ పండిన టమాటో ఒక్కటి వేసుకోండి. టమాటో కూడా బాగా మగ్గించాలండి, ఆ పచ్చి వాసన అనేది ఏది ఉండకూడదు.
తర్వాత ఇందులోకి మనం ఉడికించుకున్న ఈ చికెన్ ఉంది కదా, చికెన్ వేసుకోండి. ఇందులో మనకి నీళ్ళు ఇలాగా వస్తాయండి చికెన్లో నుంచి. ఆ నీళ్ళని అయితే సపరేట్గా పక్కన పెట్టేసేయండి, నీళ్ళని వేసుకోవద్దు. ఫస్ట్ ఈ చికెన్ పీసెస్ని ఆ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. నూనెలో బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటైనా చికెన్ని బాగా కలుపుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోండి. ఈలోపు మనము గరం మసాలా తయారు చేసుకుందాం. స్టవ్ మీద ఈ విధంగా ప్యాన్ పెట్టుకోండి. అందులోకి ఒక 10 యాలకులు, ఒక 10 లవంగాలు వేసుకోండి. అలాగే దాల్చిన చెక్క ముక్కలు చూస్తున్నారు కదా, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు మిరియాలు, ఒక 2 టేబుల్ స్పూన్ నిండుగా ఇలాగ ధనియాలు వేసుకోండి. అలాగే ఒక్క అర టీ స్పూను జీలకర్ర వేసుకోండి. వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3-4 మినిట్స్ అలాగా ఫ్రై చేసుకోండి. సిమ్లో పెట్టేసుకోండి. జస్ట్ మనకి కలర్ ఏం మారవండి, స్మెల్ అనేది వస్తుంది, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది అవి వేగినట్లు. ఆ టైంలో ఇంకా ఫైనల్గా ఇలాగ ఒక స్పూన్ వరకు గసగసాలు వేసుకోండి. అలాగే ఎండు కొబ్బరి ముక్కలు కూడా చూస్తున్నారు కదా, ఒక పావు చిప్ప వరకు ఉంటుందండి. ఎండు కొబ్బరిని ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని వేసేసుకుని జస్ట్ ఒక హాఫ్ మినిట్ అలాగా లైట్గా ఫ్రై చేసేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఉంటే కనుక ఇలాగా రోట్లో వేసుకుని దంచుకోండి, లేదంటే మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తటి పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసేయండి. మనకి ఈలోపు చికెన్ కూడా చక్కగా ఫ్రై అవుతుంది చూడండి. మనకి లైట్గా కలర్ అనేది మారింది కదండి. ఇలాగా ఒక 10 నిమిషాల పాటు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 4 స్పూన్ల వరకు అయితే కారం వేసాను. మీరు తినే స్పైసీనెస్ని బట్టి అయితే కారం వేసుకోండి. కొంచెం కారం ఎక్కువే పడుతుందండి ఈ నాటుకోడి కూరకి. ఈ ఉప్పు కారాలు మనకి కరెక్ట్గా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది, చప్పగా ఉంటే బాగోదు కదా. ఇలాగ మీరు తినే కారానికి తగ్గట్లుగా కారం వేసేసుకొని మరొక 2-3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేయండి. నెక్స్ట్ ఇందులోకి మనం సపరేట్గా తీసి పెట్టుకున్నాం కదండి, ఆ చికెన్లో నుంచి ఉడికించిన నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళని వేసేసుకోండి. ఇలాగ నీళ్ళు వేసేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఉడికించుకోవాలి. మూత పెట్టేసేయండి. మీకు కావాలంటే కన్సిస్టెన్సీ మీకు బాగా కొంచెం లూజ్గా ఉండాలంటే మరి కొంచెం నీళ్ళనైనా వేసుకోవచ్చు. నాకైతే ఆ నీళ్ళతోనే సరిపోయిందండి కన్సిస్టెన్సీ. ఇలాగ వాటర్ వేసేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకొని ఒక 4-5 నిమిషాల పాటు బాగా ఉడికించేసుకోండి. మనకి ఆల్రెడీ కుక్కర్లో విజిల్స్ వచ్చినప్పుడే మనకి ఒక 80% కుక్ అయిపోయి ఉంటుంది కదా, ఎక్కువ టైం పట్టదండి ఇది ఉడకటానికి. ఇలాగ ఒక 4-5 మినిట్స్ బాగా ఉడికిన తర్వాత ఫైనల్గా ఇలాగా మనం మసాలా పొడి తయారు చేసుకున్నాం కదా, ఈ గరం మసాలా పొడి వేసేసుకోండి. మీరు తినే గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి అయితే వాటర్ని వేసుకోండి. వాటర్ని వేయాలనుకుంటే కనుక కొంచెం వేడి నీళ్ళు వేసుకోండి. కొంచెం స్టవ్ మీద వేడి చేసి ఆ నీళ్ళు వేసుకోండి. లాస్ట్లో నేను కొంచెం కరివేపాకు, అలాగే ఈ కొత్తిమీర, నెక్స్ట్ పచ్చిమిర్చి కూడా వేసానండి. ఇవన్నీ వేసేసి ఒకసారి కలిపేసి ఇక స్టవ్ ఆఫ్ చేసేయండి. మీకు ఇలాగ కొంచెం లూజ్గా ఉంటే మీకు తినే టైంకి కరెక్ట్గా ఉంటుందండి కన్సిస్టెన్సీ. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇక మనము ఇందులోకి రాగిసంకటి, అది కూడా కుక్కర్లో ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడైతే నేను ఒక గ్లాస్ రైస్ తీసుకున్నానండి. ఇది నార్మల్ రైసే, మీకు అవైలబుల్గా ఉంటే రేషన్ రైస్తో అయినా చేసుకోవచ్చు. రేషన్ రైస్తో ఇంకా మరింత టేస్టీగా ఉంటుంది.
నార్మల్ రైస్ని అయితే కంపల్సరీగా ఒక గంట లేదంటే ఒక 2 గంటలు టైంని బట్టి కంపల్సరీగా బియ్యంని కడిగి తగినంత నీళ్ళు వేసుకుని నానబెట్టేసుకోండి. ఇలాగ బాగా నానిన తర్వాత ఒక కుక్కర్లోకి వేసుకోండి. మీరు రైసు ఏ గ్లాస్తో తీసుకున్నారో సేమ్ అదే గ్లాస్ తోటి ఒక 6 గ్లాసుల వరకు అయితే నీళ్లు వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకోండి, మరీ ఎక్కువ అవసరం లేదండి, చికెన్లో కూడా మనకి ఉంటుంది కదా. సో కొంచెం సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక స్పూన్ నెయ్యి వేసేసుకొని ఇలా కుక్కర్కి మూత పెట్టేసి విజిల్ పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ రానివ్వండి. ఇలాగ 3 విజిల్స్ వచ్చిన తర్వాత నేను మీకు చూపిస్తున్నానండి, కరెక్ట్గా మనకి సాఫ్ట్గా ఉడుకుతుంది రైస్. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసి సిమ్లో పెట్టేసి మీరు ఏ గ్లాస్తో తీసుకున్నారో రైస్ సేమ్ అదే గ్లాస్ తోటి ఒక గ్లాస్ వరకు ఇక్కడ రాగిపిండి వేసుకోండి. రాగిపిండి వేసిన తర్వాత ఇలా పైన స్ప్రెడ్ చేసేయండి. స్ప్రెడ్ చేసేసి మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఒక్క 5 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇలాగ 5 నిమిషాల తర్వాత చూస్తే మీకు చూడండి ఇలా ఉంటుంది, కొంచెం మనకి ఉడుకుతున్నట్లుగా బబుల్స్ వస్తూ ఉంటాయి. ఆ టైంలో ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకుని మనకి చపాతీ కర్ర ఉంటుంది కదండి, చపాతీ కర్రతోటి మనకి ఈజీగా కలిసిపోతుందండి రాగి సంకటి. ఇలాగ బాగా కంటిన్యూగా ఒక నిమిషం పాటు బాగా కలిపేసేసుకోండి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం నెయ్యి వేసుకుంటున్నానండి టేస్ట్ కోసము. మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇలాగ నెయ్యి వేసేసుకొని మరొక 5 నిమిషాల పాటు బాగా ఉడికించుకోండి. కన్సిస్టెన్సీ మనకి కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి. చూడండి ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇలాగ ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు ఇక స్టవ్ ఆఫ్ చేసేయండి. చక్కగా మనకి చాలా ఈజీగా ఎక్కడా కూడా గడ్డలు కట్టకుండా చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇలా ట్రై చేయండి. ఇది రాగి సంకటి ఎప్పుడైనా వేడి వేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలా నోట్లో పెట్టుకుంటే వెన్నెలా కరిగిపోతుంది, అంత కమ్మగా ఉంటుంది. మీకు రాగి ముద్దలు ఈ వేడి మీద పట్టుకోగలిగితే కొంచెం చేతులకి తడి చేసుకొని రాగి ముద్ద ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదు అంటే కనుక ఇలాగ గిన్నెకి కొంచెం ఆయిల్ కానీ లేదంటే నెయ్యి కానీ రాసేసుకొని ఒక 2-3 గరిటెల పిండి ఆ రాగి ముద్దను వేసేసుకొని ఇలాగ రౌండ్గా తిప్పితే మీకు కొంచెం ఇలాగ షేప్ వచ్చేస్తుందండి. వీటిని ఇలాగ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోండి. కొంచెం నెయ్యి వేసాను, దీనిపైన కొంచెం చికెన్ వేసుకుంటున్నాను. అంతేనండి, చాలా టేస్టీగా ఉంటుంది రెండింటి కాంబినేషను. తప్పక ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.